ఒక ఇద్దరు మిత్రులు కలిసి ఒక యాత్రకు బయలుదేరిరు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ చీకటి అయిపోయింది. ఒక ఊళ్ళో ఆగిర్రు. అక్కడ బస చేయాలనుకున్నారు వాళ్ళు. బస చేయాలనుకుని ఇక వాళ్ళు ఇంటి నుంచి కట్టుకొచ్చిన భోజనం ఉంటుంది కదా, ఏదైతే కట్టుకొచ్చుకున్నారో తీసిర్రు. అయితే ఒక అతని దగ్గర ఐదు రొట్టెలు ఉంటాయి, ఇంకో ఇంకొక అతని దగ్గర మూడు రొట్టెలు ఉంటాయి. ఇక వాళ్ళు తినడం స్టార్ట్ చేద్దాం అనుకునే మూమెంట్లో ఒక అపరిచిత వ్యక్తి, మూడో వ్యక్తి వచ్చి, అన్న నాకు ఆకలైంది, నాకు కొంచెం ఏమైనా ఉంటే పెట్టండి అని దీనంగా అడిగిండు. అడిగే వరకంటే అప్పుడు వీళ్ళు ఆలోచించి, వీళ్ళ దగ్గర మొత్తం ఎన్ని రొట్టెలు ఉన్నాయి? ఐదు ఉన్నాయి, ఇతని దగ్గర మూడు ఉన్నాయి. ఈ మొత్తం కలిసి ఒక్కొక్క రొట్టెకు మూడు తుకుడలు చేసిర్రు. మొత్తం ఇరవై నాలుగు తుకుడలు అయినాయి. ముగ్గురు సమానం చేసుకొని తిన్న పడుకున్నారు అక్కడనే ముగ్గురు కూడా. తెల్లారి లేచిన తర్వాత ఆ అపరిచిత వ్యక్తి అతను వెళ్ళే సమయంలో వీళ్ళకు ఎనిమిది బిస్కెట్లు ఇచ్చాడు. బిస్కెట్లు అంటే మామూలు బిస్కెట్లు కాదు, అవి బంగారు బిస్కెట్లు. ఫ్రెండ్స్, అతను ఇచ్చినవి బంగారు బిస్కెట్లు. అయితే అతను ఇచ్చిండు, వెళ్ళిపోయాడు. ఈ బంగారు బిస్కెట్లు మనం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందామని వీళ్ళిద్దరూ, ఒకళ్ళు ఫిఫ్టీ అంటారు కాదు అని ఇంకొక అతను అంటాడు. వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు. అంతలో ఒక మేధావి జ్ఞాని అక్కడికి వచ్చిండు. ఏమైంది మీ ప్రాబ్లం ఏంటంటే మొత్తం వీళ్ళు చెప్పారు. అనగానే అతను ఏమంటాడంటే, ఎవరి దగ్గర అయితే మొదటి వ్యక్తి దగ్గర మూడు రొట్టెలు ఉండనో ఆ మూడు రొట్టెలు ఉన్న వ్యక్తికి ఒక కాయిన్, అంటే బంగారు బిస్కెట్ ఒకటి, ఆ రెండవ వ్యక్తికి మిగతా ఏడు కాయిన్లు ఇవ్వాలని అతను చెప్పిండు. అది ఎలా సాధ్యం అనంటే, అరే పిచ్చోడా, నీ దగ్గర ఉండనే మూడు రొట్టెలు, ఒక రొట్టెకు మూడు తునకలు చేస్తే నీ తునకలు ఎన్ని అయినాయి? తొమ్మిది. అంటే ముగ్గురు మనిషి ఎన్ని తునకలు తిన్నారు? ఎనిమిది తునకలు. అంటే ఎనిమిది నువ్వే తిన్నావు, ఒక తునక మాత్రమే అతనికి అపరిచిత వ్యక్తికి ఇచ్చినావు నువ్వు. కనుక ఒకటే బంగారు బిస్కెట్ నీకు వస్తుంది, మిగతా అన్ని అతని. ఎందుకంటే అతను ఐదు ఐదు రొట్టెలు ఒక్కొక్కది మూడు అంటే ఐదు ముళ్ళ ఎంత అవుతుంది? పదిహేను తుకుడాలు అవుతుంది అది. కనుక దీన్ని బట్టి అర్థం చేసుకో, మనము ఎంత పుణ్యం చేస్తే మనకు అంతే వస్తుంది. నువ్వేం చేస్తే నీకు అదే దక్కుతుంది, నువ్వు ఎంత చేస్తే అంతే దక్కుతుంది. పుణ్యం కావచ్చు, పాపం కూడా కావచ్చు. నువ్వు ఏ రేంజ్లో పుణ్యం చేస్తావో అదే రేంజ్లో నీకు పుణ్యం వస్తుంది. ఏ రేంజ్లో పాపం కూడా చేస్తే కూడా పాపం కూడా అదే రేంజ్లో నువ్వు అనుభవించాల్సి వస్తుంది.